Audio Jungle.
Hi అండి, welcome to my channel Chandrachiliveru. ఈరోజు అయితే వంట వచ్చేసి నేను కొబ్బరి చట్నీ చేసి చూపిస్తానండి. కొబ్బరి చట్నీ ఏంటి, అందులో ఏముంది చూపించడానికి కానీ అనుకోకండి. అంటే నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను. ఒక్క ఓన్లీ కొబ్బరి కాకుండా ఇంకా అందులో కొంచెం పుదీనా కూడా యాడ్ చేసి కొబ్బరి చట్నీ అయితే ఇంకా రుచికరంగా ఎలా తయారు చేయాలో చూద్దాము. అందుకోసం అయితే ఇంకా పచ్చిమిర్చి అండి, ఇవి నేను కడిగి ఇలా ముక్కలు చేసి పెట్టానమాట. అలాగే కాయలు కాయలు వేసి ఫ్రై చేస్తే ఏమవుతుందంటే అవి ముఖాన చిల్లుతాయి. అందుకోసమని ఇలా కట్ ఇలా ఆఫ్ చేసి పెట్టుకోవాలి మిర్చి. ఇంకా కడిగి శుభ్రం చేసుకున్న పుదీనా అండి, ఇది జీలకర్ర, వెల్లుల్లి, ఇది వచ్చేసి కొబ్బరి అండి. కొబ్బరి కూడా హాఫ్ హాఫే ఉందన్నమాట. అందుకోసమనే ఇంకా కొంచెం చట్నీ చేద్దామనేసి చేస్తున్నాను. కొబ్బరి కూడా ఏంటంటే బ్యాక్ సైడ్ బ్లాక్గా ఉంటుంది కదా, అది తీసేసి కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట కొబ్బరిని. ఆ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కొంచెము నానబెట్టి పెట్టుకోవాలి. మూకుడు పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసేసుకుందాము. కొంచెం ఆయిల్, ఇందాక ఆయిల్ చూపించలేదండి, అంటే వాటిలో అంటే కావాల్సినవి చూపించినప్పుడు ఆయిల్ చూపించలేదు, ఆయిల్ ఉండాల్సిందే కదా, అందుకే నేను చూపించలేదు. కొంచెం ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ జీలకర్ర వేసేసుకుందాము. తర్వాత ఇంకా ఈ పుదీనా కూడా. ఆయిల్ కొంచెం సరిపోతుందండి. తర్వాత పోపు పెట్టుకోవాలి అనుకుంటే కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ఇంకొక టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి పోపు పెట్టుకోవచ్చు, అది ఇష్టం అండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి, ఇందాక చూపించలేదు. కరివేపాకు ఒట్టిగా తినమంటే ఎవరు తినరు కదా, కొంచెం ఇందులోనే వేసేస్తే మంచిగా ఉంటుందన్నమాట ఫ్రై చేసి. ఓకే, ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయాయండి అన్నీ. ముందుగా అయితే మిక్సీ గిన్నెలో ఈ కొబ్బరి వేసేసి ఒకసారి గ్రైండ్ చేద్దాము. ఇలా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్నవన్నీ కూడా మిర్చి ఇంకా పుదీనా అవి ఉన్నాయి కదా, కరివేపాకు అవి అవి ఇందులో వేసేద్దాం. రాళ్ళ ఉప్పు అండి, ఇంకా మీ ఇష్టం అండి, మెత్తడిదైనా వేసుకోవచ్చు, రాళ్ళ ఉప్పు అయినా వేసుకోవచ్చు. నేను కొన్నిట్లో రాళ్ళ ఉప్పే వాడతాను చాలా వరకు. ఇప్పుడు ఇది ఒకసారి గ్రైండ్ పట్టేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ పట్టేసిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాము.
వెల్లుల్లి వేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇప్పుడు చింతపండు నుంచి తీసిన రసం అనమాట, అది కూడా వేసుకొని పై పైది పోసుకోండి, అడుగునంత చెత్త ఉంటుంది. ఇంకా కొంచెం వాటర్ వేస్తున్నాను. అంటే ఆ చింతపండు అలాగే వేసుకోవచ్చు, ఇంకా బట్టు కొంచెం ఏంటంటే నానబెట్టి కొంచెం రసం తీసుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ పట్టుకుంటే చట్నీ అయిపోతుంది. చూసారా చట్నీ. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఈ చట్నీ ఇప్పుడు ఇందులోకి మారుస్తానమాట మిక్సీలోంచి, ఇంకా అందుకోసమే ఈ గిన్నె పెట్టేశాను. గిన్నె వేడెక్కిందండి, ఆయిల్ వేస్తున్నాను. కొంచెం అయితే సరిపోతుందండి, ఒక two one tablespoon two tablespoon అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇంకా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ అండి, చట్నీలోకి ఇంగువ వేస్తే బాగుంటుంది, పసుపు. ఇప్పుడు ఈ చట్నీ ఇందులో వేసిద్దాం. ఇంకా స్టవ్ బంద్ చేసేసుకున్నానండి, స్టవ్ బంద్ చేశాను, పసుపు మాడిపోతుంది అనేసి. కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది, పోపు పెట్టేశాను. ఇంతే అండి. ఇంకా ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. పుదీనాతోటి కొబ్బరి కలిపి ఎలా చట్నీ చేయాలి అనేది అన్నంలోకి దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి, బాయ్.